ఏం చేస్తున్నారు?
నేను జాబ్ చేస్తుంటాను ఇక్కడ.
జాబ్ చేస్తున్నారు. ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
సో ఆంధ్ర ఎలక్షన్స్కి వచ్చేసరికి ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అర్థమైంది ఏంటంటే మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు వచ్చే అవకాశం అయితే ఉందని అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకు చంద్రబాబు నాయుడు గారే వస్తారు అనుకుంటున్నారు మీరైతే?
అంటే లాస్ట్ టైం జగన్ అయితే వచ్చిండు. సో జగన్ అయితే వచ్చి కొన్ని చేసిండు, తను చేయలేని చెప్పలేదు కానీ బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అందరూ మార్పు అయితే కోరుకుంటున్నారు.
ఓకే
సో ప్రతిసారి ఛాన్స్ అయితే ఇస్తారు అందరికీ. సో అది నిరూపించుకుంటే నెక్స్ట్ టైం ఎన్నికల్లో ఉండగలుగుతాడు.
ఓకే ఓకే
సో లేదనుకుంటే మాత్రం డెఫినెట్గా ప్రజలు అనే మార్పు అనేది కోరుకుంటారు.
ఓకే, అసలు జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
జగన్ పరిపాలన వచ్చేసి ఓకే, తనంటే ఎక్కువ సంక్షేమం మీద ఎక్కువ ఫోకస్ ఉంది తనకి.
ఓకే, అంటే ఉచిత పథకాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.
ఎస్, సంక్షేమం మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో డబ్బులు పంచుతా అంటే ఫ్రీ డబ్బులు అంటే కొంచెం ఆధారం లేని వాళ్ళకి ఇస్తే బెటరే. సో కొన్ని వాళ్ళకి మామూలుగా కొంతమంది ఆటో డ్రైవర్స్ కొంతమంది ఇస్తూ ఉన్నాడు కదా, సో వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వకపోవడం బెటరు.
ఆటో డ్రైవర్లు కానీ చేతివృత్తి పొందే వాళ్ళు కానీ.
బట్ ఇప్పుడు ముసలి వాళ్ళు కానీ pensions it's good thing actually.
Okay, ఇప్పుడు జగన్ గారు మీద జనాల్లో వ్యతిరేకత అనేది ఎక్కువ కనిపిస్తుంది అన్నట్టు.
ఎస్,
ఈసారి ఛాన్స్ అసలు ఇవ్వము అన్నట్టు, ఒక ఛాన్స్ ఇచ్చినందుకే మీరు రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా చేశారన్నట్టు ఏదేదో మాట్లాడుతున్నారు.
అవును,
ఈసారి వస్తే బీహార్ అయిపోద్ది అన్నట్టు ఏదేదో చెప్తారు. అంత నిజమే అనుకుంటున్నారు మీరైతే?
అంతా ఉండదులేండి. బట్ ఓకే, డెఫినెట్గా అయితే ప్రజలైతే మార్పు అయితే కోరుకుంటున్నారండి, అది మాత్రం 100% చెప్పగలుగుతాను. సో ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా, సంక్షేమం మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది జగన్కి. బట్ కమింగ్ టు సిబిఎన్ వచ్చేసరికి ఎక్కువ డెవలప్ మీద ఫోకస్ ఉంటుంది.
ఓకే
సో వెల్త్ జనరేట్ చేస్తాడు, ప్లస్ సంక్షేమం మీద కూడా చేయగలుగుతాడు కాబట్టి తనకి ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి అనుకుంటున్నా.
యాజ్ ఏ ఓటర్గా మీకు సంక్షేమ డెవలప్మెంట్ అని అడిగితే మీరైతే ఏది చూస్ చేసుకుంటారు?
అఫ్కోర్స్ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్ గ్యారంటీ.
ఓకే, మరి సంక్షేమ పథకాలు అనేవి అసలు మీ ఉద్దేశంలో ఉచిత పథకాలు అనేవి మంచివా కావా? ప్రజలకు ఉపయోగపడతాయి?
నేను చెప్పాను కదా, యాక్చువల్లీ ఏంటంటే సపోర్ట్ లేని వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముసలి ఉన్నారు కానీ, సో వాళ్ళకి అది వర్కౌట్ అవుతుంది.
ఓకే
సో ఇప్పుడు ఏంటంటే ఆటో డ్రైవర్స్ కానీ వాళ్ళు వృత్తులు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి స్పెసిఫిక్గా ఇవ్వనవసరం లేదు.
ఓకే
సో ఇంకోటి ఏంటంటే అమ్మ ఒడి అన్నారు కదా, సో అది డైరెక్ట్ ఇంతకుముందు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు.
ఓకే
సో డైరెక్ట్గా రియంబర్స్మెంట్ ఇస్తే బెటర్ అని నా ఫీలింగ్.
ఓకే
ఎందుకంటే నేను కూడా రియంబర్స్మెంట్ నుంచి చదివేసి వచ్చాను. అంటే ఎప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎంబీఏ రియంబర్స్మెంట్ ద్వారా చదివేసి వచ్చిన. సో రియంబర్స్మెంట్ ఇస్తే బెటర్. సో అమ్మ ఒడి కంటే ఇన్స్టెడ్ ఆఫ్ గివింగ్ the అమ్మ ఒడి డైరెక్ట్గా కాలేజెస్కి ఇస్తే బెటర్ అని ఫీలింగ్.
ఇప్పుడు janasena, టీడీపీ, బీజేపీ కూటమి ఉంది కదా, ఈ కూటమి మొత్తం అసలు ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు? 87 మెజారిటీ రావాలి సీఎం కింద వీళ్ళు పదవి తీసుకోవడానికి. మీరైతే ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారు?
సో ఇప్పుడున్న సర్వేలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మేబీ 120 రావచ్చని అనుకుంటున్నాను.
ఓకే, 120 అలా వస్తాయనుకుంటున్నారు. ఇప్పుడు janasena వచ్చేటప్పటికి 21 సీటే తీసుకుంది. అసలు ఏంటి వాళ్ళు అర్హులా లేకపోతే అర్హులు కాదు అనుకుంటున్నారా?
అర్హులని కాదండి. ఇప్పుడు ఏంటంటే పొత్తుకు వచ్చేసరికి ఏమవుతుందంటే పార్టీ క్యాపబిలిటీ చూస్తారు. ఎవరన్నా పొత్తుకు వెళ్ళినప్పుడు సో నువ్వు లాస్ట్ టైం ఎన్ని సీట్లు గెలిచారని చెక్ చేస్తారు.
ఓకే.
ఓకే, లాస్ట్ టైం ఒక సీటే గెలిచింది, అట్లీస్ట్ ఒక 10 ఒక 20 గెలిచింటే మేబీ 40-50 అడిగే ఛాన్సెస్ ఉండేది.
ఓకే.
బట్ ఏంటంటే సో అక్కడ ఆ క్యాపబిలిటీ లాస్ట్ టైం జరగలేదు కాబట్టి సో pawan kalyan కూడా పోటీ చేయాలని ఉంటుంది, లేదన్నట్టు. బట్ 40-50 తనకు చేయాలని ఉంటుంది, తన పార్టీని క్యాడర్ని బిల్డ్ చేయాలనుకుంటాడు.
ఓకే.
బట్ ఆ 21కి ఆగిపోయినాడంటే రీజన్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 21 సీట్స్ ఉన్నాయి కదా, 21 సీట్స్లో కూడా మెజారిటీగా మాక్సిమం గెలిచే ఛాన్సెస్ ఉన్న ప్లేసెస్లోనే తీసుకున్నాడు.
ఓకే.
మేబీ 20-21 వచ్చింది అనుకో, సో నెక్స్ట్ టైం మేబీ బాగా క్యాడర్ని ఎక్కువ బిల్డ్ చేసుకొని సో డెవలప్ పెంచుకునే ఛాన్స్ ఉంది.
ఇంకా కొంచెం సీట్లు పెంచొచ్చు అంటారు. ఓకే.
బట్ ఫస్ట్ టైం రాగానే సీఎం అవ్వాలంటే అది చాలా కష్టం అండి.
ఓకే.